నమస్తే, RE5 news కి స్వాగతం. బిజెపి నేత ఈటెల రాజేందర్ పై కాంగ్రెస్ పార్టీ నేత జగ్గారెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మీడియాతో జగ్గారెడ్డి మాట్లాడుతూ ఈటెల రాజేందర్ బేవకూఫ్ చేష్టలు చేస్తున్నాడని, కాంగ్రెస్ పార్టీ పైన రేవంత్ రెడ్డి పైన కారు కూతలు కూస్తున్నాడని, అవి మార్చుకోకపోతే ఈటెల రాజేందర్ ను నడి రోడ్డుపై గుంజీలు తీయిస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు.
బగర్ సబ్జెక్టులను ఈటెల రాజేందర్ తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టిన, తిట్టనీకనే పెట్టిన ప్రెస్ మీట్. వాడు ఒక మెంటల్ అయిపోయిండు, వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తుంది ఈటెల రాజేందర్కి. అందుకే ఆయన పాగలగాడయ్యిండు, బేకూబ్ చాతలు చేస్తున్నాడు ఈటెల రాజేందర్. నువ్వు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజీలు తీపిస్తాం నిన్ను.